యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది అంత్యక్రీస్తు గురించి రకరకాలుగా చెప్తూ ఉంటారు. బోధకులు చాలామంది రకరకాలుగా వాళ్ళ యొక్క ఆలోచన చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ అంత్యక్రీస్తు గురించి భయపడిన అవసరం లేదు. 666 అనే ఆ గుర్తు గురించి, ఆ నెంబర్ గురించి కూడా భయపడక్కర్లేదు. మరి చాలా ఫోన్ నెంబర్లో 98666666 అని ఉంటుంది. మరి అందులో మరి 666 అనేది వచ్చింది కదా, మరి అది కూడా అది వాడేవాళ్ళు కూడా అంత్యక్రీస్తు అనొచ్చా? అట్లా కానే కాదు, అది పొరపాటు. ప్రతిదానికి మనం ఒకటి అంటకట్టి చెప్పకూడదు. ఒకప్పుడు సద్దాం హుస్సేను అంత్యక్రీస్తు అన్నారు, ఇప్పుడు ఇలాన్ మాస్క్ను కూడా అంత్యక్రీస్తు అంటున్నారు. ఎవరు ఊహలుగా ఊహించుకుని దయచేసి అలా చెప్పడం మంచిది కాదు. ఎవరైనా ఏదైనా ఉంటే, వాస్తవాలు ఉంటే కనుక అది దేవుని దగ్గర తెలుసుకుని కన్ఫర్మ్ చేసుకోవాలి తప్ప సొంత ఆలోచనతో ఎప్పుడు కూడా చెప్పకూడదు. అయినా 666కి, అంత్యక్రీస్తుకి వీటికి ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. దేవుళ్ళు జీవిస్తున్న ఎవరు కూడా వాటికి భయపడరు, భయపడిన అవసరం లేదు. రెండవ రాకడ గురించి చెప్పి భయపడుతుంటారు, రెండవ రాకడ గురించి కూడా ఎవరు భయపడనక్కర్లేదు. దేవునిలో జీవిస్తూ పరిశుద్ధంగా పవిత్రంగా సిద్ధపాటు కలిగి ఉన్న వాళ్ళకి ఆ భయాలు ఏవి ఉండవు. ఎవరైతే సిద్ధపాటు లేకుండా ఉంటారో వారిలో అటువంటి భయాలు ఉంటాయి. ఇదిగో పులి, అదిగో పులి అని చెప్పేసి అనేటువంటి మాటలు చెప్తూ ఉంటారు. దేనికి భయపడక్కర్లేదు, నిశ్చింతగా ఉండండి, పరిశుద్ధంగా జీవించండి, పవిత్రంగా జీవించండి. ఏ 666 కానీ ఏ అంత్యక్రీస్తు కానీ భయపడడం అవసరం ఎంత మాత్రం లేదు. రెండో రాకడ కూడా భయపడక్కర్లేదు. సిద్ధంగా ఉంటే ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా మనం ఎత్తబడే గుంపులో ఉంటాం. దేవునికి మహిమ ఘనత కలుగును గాక. దేవుడి మాటలందరికీ మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.